ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. ఉత్తరాంధ్రలో మనం చూసుకున్నప్పుడు ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు సీట్లుంటే ముప్పై నాలుగుకి ముప్పై రెండు టీడీపీకి వచ్చినాయి, రెండు వైసీపీకి వచ్చినాయి. కోస్తాలో మొత్తం ఎనభై తొమ్మిది సీట్లుంటే ఎనభై ఏడు టీడీపీకి వచ్చినాయి, రెండు వైసీపీకి వచ్చినాయి. ఇక రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లుంటే నలభై ఐదు టీడీపీకి వచ్చినాయి, వైసీపీకి ఏడు వచ్చినాయి. సో ఇది పిక్చరు. ఇక మరి జిల్లాల వారీగా మనం చూసుకున్నప్పుడు శ్రీకాకుళంలో పది సీట్లుంటే పదికి పది టీడీపీ గెలిచింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. విజయనగరంలో తొమ్మిది సీట్లుంటే తొమ్మిదికి తొమ్మిది టీడీపీ గెలిచింది. విశాఖపట్నంలో పదిహేను సీట్లుంటే పదమూడు టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి పదమూడు టీడీపీ, రెండు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఇక కోస్తా జిల్లాలకు వచ్చినప్పుడు తూర్పుగోదావరి జిల్లా పంతొమ్మిది ఉంటే పంతొమ్మిదికి పంతొమ్మిది టీడీపీ కూటమి గెలిచింది. పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చినప్పుడు పదిహేనుకు పదిహేను టీడీపీ కూటమి గెలిచింది. కృష్ణా జిల్లాకు వచ్చినప్పుడు పదహారుకు పదహారు టీడీపీ గెలిచింది. గుంటూరు జిల్లాకు వచ్చినప్పుడు పదిహేడుకు పదిహేడు టీడీపీ గెలిచింది. ప్రకాశం జిల్లాకు వచ్చినప్పుడు పన్నెండుకి ఈ కోస్తా జిల్లాలో పన్నెండుకి పది టీడీపీ కూటమి, రెండు వైసీపీ. సో నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు పదికి పది టీడీపీ కూటమి గెలిచింది. రాయలసీమకు వచ్చినప్పుడు అనంతపురం జిల్లాలో పద్నాలుగుకి పద్నాలుగు టీడీపీ కూటమి గెలిచింది. కడప జిల్లాకు వచ్చినప్పుడు పది ఉంటే మొత్తం ఏడు టీడీపీ, మూడు వైఎస్ఆర్సీపీ గెలిచింది. కర్నూలుకు జిల్లాకు వచ్చినప్పుడు రాయలసీమ జిల్లాలో పద్నాలుగుకి పన్నెండు టీడీపీ, రెండు వైఎస్ఆర్సీపీ గెలిచింది. చిత్తూరు జిల్లాకు వచ్చినప్పుడు మొత్తం పద్నాలుగు ఉంటే పద్నాలుగుకి పన్నెండు టీడీపీ కూటమి గెలిచింది, రెండు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సారీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే అందులో నూట అరవై నాలుగు స్థానాలు టీడీపీ గెలిచింది. సో దీంట్లో పదకొండు స్థానాలు పదకొండు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచిందని తెలియజేస్తా ఉన్నాను. సో ఇది పిక్చరు.